ఒక కార్గో ఫ్లైట్ డెజర్ట్లోని శాండ్ స్ట్రోమ్లో ఇరుక్కుపోవడం వల్ల క్రాష్ అవ్వడంతో ఆ ఫ్లైట్లో ఉన్న ప్యాసింజర్స్ డెజర్ట్లో చిక్కుకుపోతారు. వాళ్ళు సిటీకి చేరారా లేదా, ఎలా సర్వైవ్ అయ్యారు అనేది ఈ వీడియోలో చూద్దాం. ఇక మూవీలోకి వెళ్తే స్టార్టింగ్ లో మంగోలియా అనే ఒక ఎడారి ప్లేస్ ని చూపిస్తారు. అక్కడ మైనింగ్ జరుగుతూ ఉంటుంది. అది ఆయిల్ మైనింగ్. వాళ్ళు ఎంత కష్టపడ్డా కొంచెం కూడా ఆయిల్ ని బయటికి తీయలేకపోతారు. ఇక హయ్యర్ ఆఫీసర్స్ వాళ్ళు ఇలా అంటారు, ఇంకా మీరు అక్కడ కష్టపడింది చాలు, ఇక మీరు సిటీకి వచ్చేయండి అని ఒక కార్గో ఫ్లైట్ ని పంపుతాను అంటారు. కట్ చేస్తే కార్గో ఫ్లైట్ ని చూసిన హీరోయిన్ ఫాస్ట్ గా వెళ్తుంది. ఈ స్టోరీలో హీరోయిన్ ఒక టీమ్ లీడర్. వాళ్ళ బాస్ దగ్గరికి వెళ్ళి ఇలా అంటుంది, ఇంకొన్ని రోజులు కొంచెం కష్టపడ్డామంటే ఆయిల్ బయటపడుతుంది అంటుంది. కానీ బాస్, నేనేం చేయను, మన హయ్యర్ ఆఫీసర్స్ ఆర్డర్స్ వల్ల రిటర్న్ అవ్వాలి, వాళ్ళు చెప్పింది చేయడమే కదా మన వర్క్ అని ఆ బాస్ థింగ్స్ అన్ని సర్దుకుంటాడు. కరెక్ట్ గా ఆ టైంకే పైలట్ వస్తాడు. ఇతనే ఈ మూవీ హీరో. హీరోయిన్ హీరో దగ్గరికి వెళ్ళి మీరు ఇంకో 2 డేస్ లేట్ గా వచ్చి ఉంటే ఇక్కడ ఆయిల్ బయటపడేది కదా అని అంటుంది. హీరో ఇలా అంటాడు, నేనేం చేయను, వాళ్ళు పంపించారు, నేను వచ్చాను అంతే, ఇంకేం చేయలేము అని హీరోయిన్ కూడా ఇక అన్ని ప్యాక్ చేసుకుంటూ ఉంటుంది. అక్కడ మైనింగ్ కి యూజ్ చేసే థింగ్స్ కూడా తీసుకొని ఈ కార్గో ఫ్లైట్ లో పెట్టి అందరూ ఫ్లైట్ ఎక్కుతారు. ఫ్లైట్ బయలుదేరే టైంలోనే ఒక వ్యక్తి హెల్ప్ కావాలి అంటాడు. అతను కూడా ఆ ఫ్లైట్ లో రావాలి అని. అతను ఒక ట్రావెలర్. ఇక సరే అని అతన్ని కూడా ఎక్కించుకుంటారు. ఇంకా మన హీరోతో పాటు ఒక అసిస్టెంట్ పైలట్ కూడా ఉంటాడు. ఆ ఫ్లైట్ స్టార్ట్ చేసి వెళ్తూ ఉండగా సడన్ గా శాండ్ స్ట్రోమ్ వస్తుంది. హీరో ఏమో చిన్న స్ట్రోమేగా అనుకొని ముందుకు వెళ్తుంటాడు. బట్ అది పెద్ద స్ట్రోమ్. సో ఇంకా కిందకు పోతే డేంజర్ అని ఫ్లైట్ ని పైకి డ్రైవ్ చేస్తాడు. ఆ శాండ్ స్ట్రోమ్ వల్ల ఆ ఫ్లైట్ ఒక సైడ్ ఫ్యాన్ లో శాండ్ వెళ్లిపోవడం వల్ల దాంట్లో నుంచి పొగలు మంటలు రావడం స్టార్ట్ అవుతుంది. ఇంకేం చేయలేక హీరో కిందకి ల్యాండ్ చేయడానికి ట్రై చేస్తాడు. ఆ టైంలోనే ఒక కొండకి డాష్ ఇస్తుంది. ఫ్లైట్ బ్యాక్ సైడ్ ఓపెన్ అవుతుంది. అలా ఓపెన్ అవడంతో ఒక వ్యక్తి కింద పడి చనిపోతాడు. ఫ్లైట్ శాండ్ లో ల్యాండ్ అయ్యే టైంలోనే ఒక అతనికి రాడ్డు గుచ్చుకొని చనిపోతాడు. మిగిలిన వాళ్ళంతా బాగానే ఉంటారు. ల్యాండ్ అయిన కొంతసేపటికే శాండ్ మొత్తం ఫ్లైట్ ని కప్పేస్తుంది. హీరో ఒక సైడ్ నుంచి అందరినీ బయటికి తీసుకుని వస్తుంటాడు. కొంతసేపటికి శాండ్ స్ట్రోమ్ తగ్గిపోతుంది. ఇక ఫుడ్ ఏమైనా ఉందా అని కార్గోని బయటకు తీసి చూస్తారు. అందులో చాలా ఫుడ్ అండ్ వాటర్ ఉంటుంది. ఇక హీరో ఇలా అంటాడు, మీరు ఎవరూ భయపడకండి, మనల్ని వెతుకుతూ మన టీం వస్తుంది, ఎందుకంటే నేను ఫ్లైట్ టేక్ ఆఫ్ చేసినట్లు వాళ్ళకి ఇన్ఫర్మేషన్ ఉంది, బట్ ల్యాండ్ అయినట్లు ఉండదు, సో వస్తారు అని అంటాడు. కానీ మనం ఎడారి మధ్యలో ఉన్నాం, వాళ్ళకి మనం కనిపించకపోవచ్చు, సో మనం కొంచెం దూరం వెళ్ళాలి, ఎందుకంటే వాళ్ళకి మనం కనిపించాలి కాబట్టి అని అంటాడు. ఇక చీకటి పడడంతో అక్కడే ఫ్లైట్ లో పడుకొని మార్నింగ్ బయలుదేరదాం అనుకుంటారు. ఇక అంతా ఆ నైట్ ఫ్లైట్ లో పడుకుంటారు. కానీ అందులో ఉన్న ఒక వ్యక్తికి మాత్రం నిద్ర పట్టదు. కొంతసేపు బయటికి వెళ్లి వద్దాం అని వెళ్తాడు. అలా వెళ్తున్న టైంలో సడన్ గా శాండ్ స్ట్రోమ్ వస్తుంది. ఆ శాండ్ స్ట్రోమ్ గాలికి ఆ వ్యక్తి ఒక లోయలో పడిపోతాడు. ఎంత అరిచినా ఎవరికీ వినిపించదు, ఎందుకంటే ఆ శాండ్ స్ట్రోమ్ గాలి వల్ల.
కట్ చేస్తే మార్నింగ్ లేచి అందరూ ఉన్నారా లేదా అని చూసుకుంటే క్యాప్ పెట్టుకున్న వ్యక్తి కనిపించలేదు అని తెలుసుకుంటారు. అందరూ కలిసి వెతుకుతారు, కానీ ఎక్కడా కనిపించడు. దాంతో ఆ వ్యక్తి ఎక్కడో తప్పిపోయాడు అని అనుకుంటారు. ఇంకోవైపు ఆ క్యాప్ పెట్టుకున్న ఆ వ్యక్తి డెడ్ బాడీని చూపిస్తారు. శాండ్ లో సగం మునిగిపోయి ఉంటుంది. అంతేకాకుండా ఫేస్ అంతా బ్లాక్ అయ్యి డ్రెస్ అంతా చినిగిపోయి ఉంటుంది. ఇక హీరోయిన్ ఫ్లైట్ నుంచి బయటకు వచ్చినప్పుడు ఒక వ్యక్తి ఇలా అడుగుతాడు, మనం ఇక్కడ నుండి బయటపడతామా అని. అప్పుడే వాళ్ళ బాస్ ఇలా అంటాడు, మనం ఖచ్చితంగా ఇక్కడ నుండి బయటపడతాం, గవర్నమెంట్ వాళ్ళు మనల్ని వెతుక్కుంటూ వస్తారు, మీరేం భయపడకండి అని అంటాడు. హీరోయిన్ ఇలా అంటుంది, వాళ్ళు వస్తారన్న నమ్మకం నాకు లేదు, ఎందుకంటే మైనింగ్ లో ఆయిల్ రాలేదని మనల్ని సిటీకి తీసుకుని వెళ్తున్నారు, వాళ్ళు మనీని మిగిల్చుకోవడం కోసం. అలాంటిది ఒక 10 మంది కోసం కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి మరీ సేవ్ చేస్తారు అంటే నేను నమ్మను అని అంటుంది. అది విన్న అందరికీ భయం స్టార్ట్ అవుతుంది, ఆ బాస్ తో సహా. సరే అని ఆ బాస్ ఏమంటాడంటే, నాకు ఒక వాటర్ can ఇవ్వండి, నేను బయలుదేరుతున్నా, నాతో పాటు ఎవరైనా వస్తారా అని అడిగితే ముగ్గురు మాత్రం మీతో వస్తామంటారు. మిగిలిన వాళ్ళు ఇలా అంటారు, మీరు వెళ్తే వెళ్ళారు, వాటర్ can మాత్రం మీకు ఇవ్వము అని ఫైట్ చేసుకుంటారు. ఆ ఫైటింగ్ టైంలో వాటర్ can వాళ్ళకి తగిలి పగిలిపోతుంది, వాటర్ మొత్తం కింద పడిపోతుంది. ఇక అందరూ బాధపడతారు. ఆ టైంలో ట్రావెలర్ ఇక్కడ నుండి బయటపడే మార్గం ఒకటి దొరికింది. అది ఏంటి అంటే ప్రతి ఫ్లైట్లో 2 ఇంజన్లు ఉంటాయి. ఇందులో ఒక ఇంజన్ డ్యామేజ్ అయింది, ఇంకో ఇంజన్ బాగుంటుంది కనుక ఆ ఇంజన్ తీసుకొని ఒక చిన్న ఫ్లైట్ ఒకటి రెడీ చేసుకొని వెళ్ళొచ్చు అని అంటాడు. కానీ అందరూ నవ్వుతారు. నేను ఒక ఫ్లైట్ డిజైనర్ అని, నేను ఒక కంపెనీలో వర్క్ చేశాను అని, ఫ్లైట్ రెడీ చేయగలను అని ట్రావెల్ అంటాడు. హీరో ఇలా అంటాడు, నువ్వు చెప్పింది కరెక్టే, మన దగ్గర ఉన్న ఎక్విప్మెంట్ తో రెడీ చేసుకోవచ్చు. ఇలా ఒక ఫ్లైట్ ని రెడీ చేయాలంటే అందరూ బాగా కష్టపడాలి. అలా కష్టపడుతూ ఉంటే దానివల్ల ఫుడ్ 10 డేస్ లోనే అయిపోతుంది. ఒకవేళ 10 డేస్ లో కనుక మనం ఫ్లైట్ ని రెడీ చేయకపోతే ఆ తర్వాత మనం ఆకలితో చనిపోవాల్సిందే అని అంటాడు. ఆ రోజు ఈవినింగే వాళ్ళల్లో ఒకడైన జేమ్స్ అనేవాడు వాళ్ళ ఫ్రెండ్ని వెతుకుతూ వెళ్తాడు. స్టార్టింగ్ లో ఒకడు ఫ్లైట్ లో నుంచి కింద పడిపోయాడుగా, అతని కోసం. కొంచెం తర్వాత హీరోయిన్ జేమ్స్ ని వెతికేందుకు వెళ్ళాలి అనుకుంటుంది. బట్ హీరో నేను వెతికి తీసుకుని వస్తాను అని చెప్పి వెళ్తాడు. జేమ్స్ కోసం వెతుకుతూ కొంచెం దూరం వెళ్ళాక అక్కడ ఒక డెడ్ బాడీ ఉంటుంది. ఆ డెడ్ బాడీ ఎవరిదో కాదు, జేమ్స్ ఫ్రెండ్ది. తన బాడీ పైన ఉన్న గాయాలు చూస్తేనే అర్థమవుతుంది తనని ఎవరో గన్తో కాల్చారని. ఆ టైంలోనే జేమ్స్ వచ్చి ఇలా అంటాడు, నేను నా ఫ్రెండ్ని వెతుక్కుంటూ వచ్చాను, అతన్ని ఎవరో గన్తో షూట్ చేసి నేను తనకిచ్చిన వాచ్ ని కూడా తీసుకుని వెళ్లిపోయారు అని అంటాడు. అంటే ఇక్కడ ఎడారి దొంగలు కూడా ఉన్నారని అర్థం. ఇక వెనక్కి తిరిగి వీళ్ళు ఉండే ప్లేస్ కి వెళ్ళడానికి బయలుదేరుతారు. ఫ్లైట్ దగ్గర అందరూ హీరో అండ్ జేమ్స్ కోసం వెయిట్ చేస్తూ ఉంటారు అండ్ అలాగే భయపడుతూ ఉంటారు, వాళ్ళకి ఏమైందో ఏమో అని. ఆ టైంలోని దూరం నుంచి హీరో అండ్ జేమ్స్ నడుచుకుంటూ వస్తూ ఉంటారు. అది చూసిన హీరోయిన్ వాళ్ళు చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు. ఇక హీరో ఒకటి డిసైడ్ అవుతారు, ఆ ట్రావెలర్ చెప్పినట్టు ఒక చిన్న ఫ్లైట్ ని రెడీ చేసుకోవాలి అని. కానీ డే టైంలో వర్క్ చేశామంటే బాడీ హీట్ కి ఎక్కువ వాటర్ తాగడానికి అయిపోతుంది, సో నైట్ టైంలో మాత్రమే ఫ్లైట్ ని రెడీ చేయడానికి వర్క్ చేద్దాం అని అంటాడు. ఇక అందరూ కలిసి ఆ నైట్ ఫ్లైట్ చుట్టూ మంటలు పెట్టి ఇంకా వర్క్ ని స్టార్ట్ చేస్తారు. అప్పుడే పక్కనే ఉన్న ఆయిల్ can blast అవుతుంది. దాంతో ఫ్లైట్ ప్లానింగ్ వర్క్ కాలిపోతుంది. హీరో ఇలా అంటాడు, నైట్ టైంలో సరిగ్గా కనపడకపోవడం వల్ల ఇలా అయింది, మనం డే టైంలోనే వర్క్ చేద్దాం అని అనుకుంటారు. ఇక డే టైంలో వర్క్ చేయడం వల్ల వాళ్ళ దగ్గర ఉన్న వాటర్ ఎక్కువగా అయిపోతూ ఉంటుంది. ఒకరోజు ఇంజన్ పార్ట్ ని ప్రాపర్ గా కట్ చేస్తూ ఉంటారు. ఓల్డ్ ఫ్లైట్ the already ఒక రెక్క ఉంటుంది, చిన్న ఫ్లైట్ కి ఇంకొక సైడ్ రెక్క కావాలి. సో ఓల్డ్ ఫ్లైట్ the తీసి చిన్న ఫ్లైట్ కి అటాచ్ చేయాలి అని అనుకుంటారు. బట్ అది అటాచ్ చేయాలి అంటే కొంచెం పొట్టిగా ఉన్న వ్యక్తి మాత్రమే దానిలోకి వెళ్ళగలడు అని, అందుకోసం వాళ్ళల్లో కుక్ ని చూస్ చేసుకొని అతన్ని పంపాలి అని అనుకుంటారు. బట్ ఆ వ్యక్తి నేను చేయగలనా లేదా అని చెప్పి భయపడుతూ ఉంటాడు. అందరూ కలిసి అతనికి ధైర్యం చెప్పి పంపుతారు. ఇక దాన్ని అటాచ్ చేయాలి కనుక అందరూ కలిసి రోప్ సాయంతో అటాచ్ చేస్తూ ఉండగా చెయ్యి జారి నేరుగా పోయి ఆ రెక్క ప్లేస్ లో అటాచ్ అవుతుంది. అది చాలా మెల్లగా అటాచ్ చేయాలి, బట్ చాలా ఫోర్స్ గా వెళ్ళడంతో ఫ్లైట్ లోపల ఉన్న వ్యక్తికి ఏమైనా అయిందా అనుకుని ఫీల్ అవుతూ ఉంటారు. కానీ ఆ వ్యక్తి సేఫ్ గా ఫ్లైట్ నుండి కిందకి వస్తాడు. అది చూసి అందరూ చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు. ఆల్మోస్ట్ అంతా రెడీ అయిపోతుంది అనుకునే లోపే సడన్ గా రైన్ పడుతుంది. అందరూ చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు, ఎందుకంటే ఆ ఎడారి ఎండల్లో వేడి తట్టుకోలేకపోయేవాళ్ళు. అలాంటిది ఇప్పుడు రెయిన్ పడడం వల్ల కొంచెం కూల్ గా ఉంటుంది కనుక. హీరో మాత్రం చాలా టెన్షన్ పడుతూ ఉంటాడు, ఎందుకంటే ఎడారిలో రెయిన్ అంటే ఉరుములు మెరుపులు వస్తాయి. చాలా కష్టపడి రెడీ చేశాం, దీనివల్ల ఫ్లైట్ కి ఏమన్నా అవుతుందేమో అని. వెంటనే హీరోకి ఒక ఐడియా వస్తుంది. ఒక రోప్తో ఆ ఫ్లైట్కి కట్టి దూరంగా తీసుకుని వెళ్లి ఒక రాడ్కి కట్టి భూమి లోపలికి పాతి పెడతాడు. ట్రావెలర్ మాత్రం ఇంకా పని చేసుకుంటూనే ఉన్నాడు. హీరోకి డౌట్ వస్తుంది. అదే టైంలో వాడి దగ్గర ఉరుములు పడుతుంటాయి. ఎక్కడ ఉరుము వాడిపైన పడుతుందేమో అని హీరో పరిగెత్తుకుంటూ వెళ్లి ఒక రాడ్ని విసురుతాడు. హీరో ఆ వ్యక్తిని ఆ ఉరుము నుండి కాపాడడానికి విసిరిన ఆ రాడ్ మీదే ఆ ఉరుము పడడంతో వాళ్ళ ఓల్డ్ ఫ్లైట్ సేఫ్ అవుతుంది. అది చూసి అందరూ చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు. కట్ చేస్తే ఒక అతను చిన్న ఫ్లైట్ పైన ఫీనిక్స్ అని రాస్తాడు. ఎందుకంటే ఒక ఫ్లైట్ లో నుంచి ఇంకో ఫ్లైట్ పుట్టిందిగా, అందుకే అలా రాస్తాడు. కట్ చేస్తే హీరోయిన్ కి ఒక సౌండ్ వినిపిస్తుంది. ఏంటే అని పైకి ఎక్కి చూస్తే అక్కడ ఎవరో కొన్ని గుడారాలు కట్టుకొని ఉంటారు. అది చూసి అందరినీ పిలిచి చూపిస్తుంది. సరే అని హీరో, వాళ్ళ అసిస్టెంట్ అండ్ జేమ్స్ అండ్ ఇంకొక వ్యక్తి, అతని పేరు అలెక్స్, ఆ గుడారాల దగ్గరికి వెళ్లి దాక్కుంటారు. అక్కడ ఎడారి దొంగలు గుడారాలు వేసుకుని ఉన్నారు. వాళ్ళు కనుక మనల్ని చూస్తే మన దగ్గర ఉన్న వస్తువులను తీసుకొని అందరిని చంపేస్తారు అని హీరో అంటాడు. అందుకు అసిస్టెంట్ మాత్రం మనం వాళ్ళ దగ్గరకు వెళ్ళి కొంచెం వాటర్ అడుగుదాం, ఏమైనా హెల్ప్ చేస్తారేమో అని అంటే హీరో మాత్రం వద్దు అంటాడు. కానీ వాళ్ళతో ఉన్న ఇంకొకడు ఇలా అంటాడు, మేం ముగ్గురం వెళ్ళి కొంచెం వాటర్ అడుగుతాము, నువ్వు దూరంగా ఉండి మమ్మల్ని అబ్జర్వ్ చెయ్యి, ఏమన్నా తేడా జరిగితే నీ గన్తో అటాక్ చెయ్యి అని అంటాడు. సరే అని వీళ్ళు ముగ్గురు ఆ గుడారాలకి వెళ్తారు. ఇక మిగిలిన ఇద్దరు అక్కడికి వెళ్తారు. హీరో ఒక కొండపైన గన్ పెట్టుకొని చూస్తూ ఉంటాడు. వాళ్ళని చూసిన జేమ్స్ కి ఒక విషయం అర్థమవుతుంది. వాళ్ళల్లో ఒకడి చేతిలో వాళ్ళ ఫ్రెండ్ వాచ్ వేసుకుని ఉన్నాడు. అది చూసి జేమ్స్ నేరుగా వాళ్ళ దగ్గరకు వచ్చి ఇది నా వాచ్, మర్యాదగా నా వాచ్ నాకు ఇవ్వు అని అరుస్తాడు. ఆ దొంగలు అలర్ట్ అయ్యి ఈ గ్యాప్ లో అలెక్స్ ని కాల్ చేస్తారు. ఇక హీరో కూడా కొంతమంది దొంగల్ని షూట్ చేయడం స్టార్ట్ చేస్తాడు. కానీ అందులో ఒక్కడు మాత్రం తప్పించుకొని గుర్రం ఎక్కి వెళ్లిపోయి ఉంటాడు. ఇక హీరో వాళ్ళు అలెక్స్ ని తీసుకుని ఫ్లైట్ దగ్గరకు వెళ్తారు. అతన్ని కాపాడడానికి ఎంతగానో ట్రై చేస్తారు, బట్ చనిపోతాడు. అందరూ చాలా బాధపడతారు. మళ్ళీ అందరూ ఆ ఫ్లైట్ దగ్గరకు వచ్చి వర్క్ చేయడం స్టార్ట్ చేస్తారు. హీరోకి భయం వేస్తూ ఉంటుంది, ఎందుకంటే వాళ్ళల్లో ఒకడు తప్పించుకొని వెళ్ళాడు. వాడు వెళ్ళి వాళ్ళ గ్యాంగ్ ని తీసుకుని వచ్చి మాపై అటాక్ చేస్తాడేమో అని. ఆ టైంలోనే హీరో ఎవరో ఇద్దరు దూరంగా ఉండి అబ్జర్వ్ చేస్తున్నారని అనుకుంటాడు. కానీ ఆ విషయాన్ని ఎవరికి చెప్పడు, ఎందుకంటే వాళ్ళకి చెప్తే భయపడతారు అని. ఇక ఫ్లైట్ కూడా కంప్లీట్ అయిపోతుంది. ఈ ఎడారి మ్యాప్ ఆ ట్రావెలర్ దగ్గర ఉంటుంది అని అతని బ్యాగ్ ఓపెన్ చేసి చూస్తే అందులో ఫ్లైట్ ని తయారు చేసే మెనూ బుక్ ఉంటుంది. అది చూసిన హీరో షాక్ అవుతాడు, ఎందుకంటే తను ఫ్లైట్ బొమ్మలు అంటే టాయ్స్ ని రెడీ చేసేవాడు. అది కొంచెం పెద్ద బొమ్మలు, అది కూడా పైకి ఎగిరేటివి రెడీ చేసేవాడు. ఇలాంటి వాడిని నమ్మి రెడీ చేశాం అని షాక్ అవుతాడు. అతన్ని హీరో ఇలా అడుగుతాడు, నిజం చెప్పు, నువ్వు ఫ్లైట్ డిజైనర్ కాదు కదా అంటే, అవును నేను కాదు, నేనేమన్నా ఒరిజినల్ ఫ్లైట్ డిజైనర్ని అని చెప్పానా? నేను బొమ్మలు డిజైన్ చేసేవాడిని, దానికి దీనికి ఏం తేడా ఉంది, రెండు గాల్లోనే ఎగిరేటివి అని అంటాడు. దాంతో అందరూ షాక్ అవుతారు. అంతలో బాస్ కి కోపం వచ్చి ఆ ట్రావెలర్ పైన గన్ తో గురి పెడతాడు. ఆ టైంలోనే అక్కడ పెద్ద శాండ్ స్ట్రోమ్ వస్తుంది. ఆ గాలికి చిన్న ఫ్లైట్ ఊగుతుంది. అప్పుడు హీరోకి అర్థమవుతుంది మనం ప్రాపర్ గానే రెడీ చేశామని. కానీ శాండ్ స్ట్రోమ్ వల్ల ఆ చిన్న ఫ్లైట్ శాండ్ లో కూరుకుపోతుంటుంది. దాంతో వాళ్ళ దగ్గర ఉన్న రాడ్ ని యూజ్ చేసి అందరూ కలిసి ఆ ఫ్లైట్ ని పైకి లాగుతారు. ఇక ఫ్లైట్ ని స్టార్ట్ చేయాలని ప్లాన్ వేసుకుంటారు. అది ఏంటి అంటే ముందు ఉన్న రెక్క తిరగాలి అంటే గన్ పెట్టి కాల్చాలి అని అనుకుంటారు. కానీ ఆ గన్ లో 5 బుల్లెట్స్ మాత్రమే ఉంటాయి. ఇక సరే అని గురి పెట్టడం స్టార్ట్ చేస్తారు. షూట్ చేసిన ఆ రెక్క తిరగదు. ఇక 2 బుల్లెట్స్ మాత్రమే ఉంటుంది. ఆ గన్ సౌండ్స్ విన్న ఆ ఎడారి దొంగలు వీళ్ళ దగ్గరకు వస్తూ ఉంటారు. ఇక హీరో ఒక ప్లాన్ చెప్తాడు, మీరు ఆ రెక్క కింద మంట పెట్టి గన్తో షూట్ చేయండి అని. ఇక ఫ్లైట్ స్టార్ట్ అవుతుంది. అయ్యాక అందరూ ఆ ఫ్లైట్ ఎక్కుతారు. ఇక హీరో ఆ ఫ్లైట్ ని డ్రైవ్ చేస్తూ ఉంటాడు. అందరూ ఆ ఫ్లైట్ నుండి కిందకు చూస్తూ ఉంటారు. ఇంకోవైపు వీళ్ళని పట్టుకోవడానికి ఆ దొంగలు షూట్ చేస్తూ ఉంటారు. ఆ టైంలోనే ఆ ఫ్లైట్ స్టీరింగ్ కి బుల్లెట్ తగిలి విరిగిపోతుంది. దాంతో ఒక రోప్ కట్ అయిపోతుంది. ఆ రోప్ కట్ అయితే నేరుగా వెళ్తుందే కానీ ఆ పక్కకి ఈ పక్కకి తిరగదు. సో ఇక ఆ ట్రావెలర్ ప్రాణాలకి తెగించి మెల్లగా పైకి ఎక్కి ఆ రోప్ ని పట్టుకొని దాని దిశను చేంజ్ చేస్తాడు. కానీ ఆ ఫ్లైట్ ఒక లోయలోకి వెళ్తూ ఉంటుంది. దాన్ని చూసిన ఆ దొంగలు వీళ్ళు చనిపోయారు అని అనుకొని నవ్వుకుంటూ ఉంటారు. కానీ మెల్లగా ఆ ఫ్లైట్ పైకి వస్తుంది. ఆ ఫ్లైట్ లో ఉన్న వాళ్ళంతా హ్యాపీగా నవ్వుతారు. ఆ దొంగలు నిరాశగా చూస్తారు. ఇక ఈ ఫ్లైట్ ఒక సిటీ దగ్గరకు వెళ్తున్నట్లు చూపిస్తూ ఈ మూవీని ఎండ్ చేస్తారు. మీకు ఈ వీడియో నచ్చుంటుంది అని భావిస్తున్నా. అలా నచ్చినట్లయితే ఈ వీడియోకి ఒక లైక్ వేసుకోండి, కమెంట్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. అలానే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.